జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి పట్టణాల్లోనే కాదు గ్రామాల్లోనే చిన్న పెద్ద ఎంతో కోలాహలంతో జరుపుకునే సీతారాముల కళ్యాణం వేడుక రోజుని మనం ఈ శ్రీరామనవమి ఎందుకు జరుపుకోవాలి, ఎప్పుడు జరుపుకోవాలి, దీని అంత అవసరం ఏముంది అనే విషయాన్ని మనం పరిశీలించుకొని మనం వ్యక్తిత్వ వికాసానికి రాముని తత్వం మనం ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే అంశం మీద మనం మాట్లాడటం మాట్లాడడం అనేది పెద్ద గొప్ప విషయం ఏం కాదు. మనకు తెలిసిన అభిప్రాయాలని ఒకరితో పంచుకోవడం అనేది చాలా చాలా తేలిక, సులభం. కానీ మనం ఆచరించి ఎదుటివారికి చెప్పడానికి శ్రోత ఈ ఉపన్యాసకుడి పట్ల, ప్రవచనాలు చెప్పేవాళ్ళ పట్ల, ఓ మా మాట్లాడేవాడి పట్ల ఓ రకమైన గౌరవభావం అనేది ఏర్పడుతుంది. అంతే తేడా. చెప్పడం అనేది కొంతమంది ఏ మనిషికైనా సరే మంచి చెప్తే తొందరగా మనకి ఎంత చెప్పినా సరే మనకి మనలో మార్పు రావడం అనేది, మనిషిలో మార్పు రావడం అనేది చాలా కష్టం, చాలా చాలా కష్టం. కానీ అదే చెడు అనుకోండి, ఒక దుష్టమైన ఆలోచన కానివ్వండి, అంటే మనకి మంధర ఎలా నూరిపోస్తుంది చూడండి. మరి ఆవిడ వల్లే కదా శ్రీరాముడు మరి రా పట్టాభిషేకం చేసుకోవాల్సిన వాడు తెల్లారేటప్పటికి అడవుల పాలయ్యాడు. అందుకే అంటే దుష్ట ఆలోచనలు మనం మానాలి, దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉండ ఉండకూడదు. ఇంతకాలమైనా ఎన్ని సంవత్సరాలైనా సరే మన రాముని గురించి మనం పూజిస్తున్నాం, సీతారామ కళ్యాణాలు చేస్తున్నాం వేడుగ్గా అంటే కారణం ఏంటంటే రాముడు ధర్మానికి కట్టుబడ్డాడు. ఆయన ధర్మ ఆయన పరిపాలనలో ఇంకా తన తమ భేదం లేకుండా మనకి సీతాదేవిని కూడా అడవుల పాలు చేసినటువంటి మహా పరిపాలకుడుగా మనం చెప్తాం. అటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. అటువంటి వాళ్ళు ఏం చేయంటే మనం ఇతరులకి చెప్పడం కాదు, మనం ఆ ఒక్క సుగుణాలు, సుగుణాభిరాముడు అంటారు, కోదండం ధరించాడు కాబట్టి కోదండ రాముడు అంటారు, ఆయన అయోధ్యలో పుట్టాడు కాబట్టి అయోధ్య రాముడు అంటారు, తర్వాత మంచి అందంగా స్ఫురద్రూపుగా ఉంటాడు కాబట్టి అందాల రాముడు అంటారు. అతను ఏంటంటే సీతాదేవిని సీతా సీతా సీత అని అంటే అన్నాడు కాబట్టి సీతారాముడు అంటారు. అంటే ఇవన్నీ కూడా మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఒక సమాజానికి ఒక రకమైన ఆదర్శం ఆయన యొక్క జీవితం, ఆయన యొక్క పరిపాలన. సీతారాముడు అంటే రాముల వారి పరిపాలనలో అని అంటారు మాట్లాడితే. అంటే రాముల వారి పరిపాలన ఎలా ఉంది అంటే ఏంటంటే ధర్మం ఆయన పరిపాలించారు, ఇతరులకి మంచి జరగాలి, ఇతరులు మంచి చేస్తేనే మనకి మంచి జరుగుతుంది అనే ఒక భావం అన్నమాట. అంటే ఏంటి, ఎక్కువగా విలువ విలువలకి ప్రాధాన్యత ఇవ్వటం. ఆయన గురించి మనం నేర్చుకోవాల్సింది ఏముంది అంటే ఆయన తండ్రి మాట జవదాట లేదు. తెల్లారు లేస్తే మనకి చక్రవర్తి అయ్యే సిద్ధాంతం ఆయనకి అవకాశం వచ్చినా సరే ఈ యొక్క తండ్రి మాటను పట్టుకుని అడవులకు వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు తండ్రి మాట మనం జ జవ జవదాడుతున్నామా? తండ్రి మాట చెప్పిన మాట వింటున్నామా? పిల్లలు వింటున్నారా? ఒరే నువ్వు బండి తొక్కదురా అంటే మా అంటున్నాడు వాడు. ఒరే నువ్వు రోడ్డు మీద జాగ్రత్తగా వెళ్ళాలరా, చదువుకొని బాగా రావాలరా అంటే నాకు తెలుసులే అంటాడు. అంటే ఏంటి, పెద్దలని గౌరవించడం అనేది మనం ఈ శ్రీరాముడి నుంచి మనం నేర్చుకోవాలి. భార్యని ఎలా చూడాలనేది మనం నేర్చుకోవాలి. ఎందుకంటే మా బంగారు లేడి కోసమే కదా ఈయన అన్ని బాధలు పడ్డాడు అంటే ఏంటి, మనం అదే చెప్తూ ఉంటారు, భార్య మాట వినినివాడు శ్రీరాముడు ఇక్కట్ల పాలయ్యాడు, విననివాడు రావణాసురుడు, అయినా ఇక్కట్ల పాలు అయినా బాధపడ్డాడు. అంటే ఏంటి, మనం వినాలి, కొనుక్కొని వినకూడదు. సమాజానికి సందేశం. భాతృప్రేమ ఎటువంటిది, ఎలా ఉండేది, తమ్ముడిని ఎలా చూసుకున్నాడు అంటే అన్నగా ఎలా ఉండాలి అంటే క్వాలిటీస్ మాట. అంటే అంటే ఒక భాతృప్రేమ అనగానే ఏంటంటే అన్నదమ్ముల యొక్క మైత్రి రామలక్ష్మణులకి చూస్తేనే మనకు తెలుస్తుందన్నమాట. అందుకోసం ఏంటంటే భక్తికి భక్తితో ముక్తి పొందాడు. అలాగే రామచరిత మానస రచన ఏంటంటే తులసీదాసు గారు, అలాగే గుహుడు, అలాగే ఏంటంటే హనుమంతుడు రామసేవ రామసేవకి అంకితమైపోయిన వ్యక్తి. సేవకి ప్రతిరూపం ఎవరంటే హనుమంతుడు అని. ఏం చేయంటే ఇవన్నీ కూడా మన పోతన. అలాగే రామదాసు చూడండి, రామదాసు గారికి ఆయన గుడి కట్టించారు భద్రాచలంలో, ఇప్పటికీ కూడా ఆయన పేరు పేరు చేస్తుంది. కానీ ఆయన దర్శనం అన్ని బాధలు పడి కొరడ దెబ్బలు కొట్టి కొట్టించుకొని తానిషా చక్రవర్తి ఇస్తే ఆయన్ని విడిపించడానికి వచ్చాడు మహానుభావుడు. కానీ ఎవరికి దర్శనం ఇచ్చాడు? తానిషా చక్రవర్తి తానిషా చక్రవర్తికి ఇచ్చాడు దర్శనం. చూసారా, ఒక ముస్లింకి ఇచ్చారు. అంటే ఏంటి, దైవం ఎవరికైనా సరే మతం అనేది భావన అనేది ఉండదు, కులం అనేది ఉండదు. ఎవరికైనా సరే శబరి శబరిని శబరి యొక్క ఇచ్చినటువంటి ఎంగిలి పండు తినటువంటి రాముడు ఎంత గొప్పవాడండి మరి నిజంగా. అంచేత రామాయణం గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరూ చదవాలి. రామాయణం చాలా వాల్మీకి రాశాడు. వాల్మీకి ఇచ్చినటువంటి మా సమాజానికి ఇచ్చినటువంటి వాల్మీకి రామాయణం ఇప్పటికీ కూడా ఏంటంటే రాముడు పాత్ర అనగానే ఏంటంటే డిసిప్లైన్, ఒక ధర్మం, పెద్దవాళ్ళని గౌరవించడం, తర్వాత ఏంటంటే తమ్ముళ్ళని గౌరవించడం, ఆడవాళ్ళని గౌరవించడం, తర్వాత ఏంటంటే తల్లిని గౌరవించడం, తండ్రిని గౌరవించడం, పెద్దని గౌరవించడం, మాట మృదు స్వభావం. ఆయన మాట ఎలా ఉండేది అంటే చాలా మృదువుగా ఉండేదట, మధురంగా ఉండేదట ఆయన మాట. ఆయన మాట కూడా ఏంటంటే ఒక్కోసారి మాట ఇచ్చినట్లయితే బాణం రాముడు, రామబాణము రాముడు మాట ఒకటే.
రామ బాణం తీసుకోవాలి మనం వేస్తే, మాట కూడా అంతే, మనం కూడా అంతే. అంచేదంటే ఆయన చాలా మితభాషి. ఇంకొకటి రాముడి గురించి మనం నేర్చుకోవాల్సిన ఏంటి అంటే మితభాషి. ఏది మాట్లాడితే అది మాట్లాడడం లేదు, ఆయన చాలా మితంగా మాట్లాడాడు. మాట్లాడేది మధుర భాషణం. మళ్ళీ తర్వాత ఏంటంటే పూర్వభాషణం. పూర్వభాషణం అంటే ఏంటి? ఎవరైనా ఎదురొస్తే ఎదురే మాట్లాడేవాడు, బాగున్నారని పలకరించేవాడు ఆయన. అదే ఆ క్వాలిటీస్ మనం నేర్చుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఏంటంటే మనం ఎదుటి ఈ యొక్క ఉత్సవాలు జరుపుకోవడం ద్వారా, శ్రీరామోత్సవాలు శుభాకాంక్షలు జరుపుకోవడం ద్వారా ఒక్క క్వాలిటీ మనం నేర్చుకున్నట్లయితే ఈ శ్రీరామ శ్రీరాముడికి మనం నిజంగా భక్తిపూర్వకంగా మనం నమస్కరించుకున్నట్టే లెక్క. లేకపోతే ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం సాంప్రదాయం కోసం మనం జరుపుకునే పండగలే కానీ అంతకంటే ఏమీ లేదు మాట. ఇంకేంటే మనం ఈ ఉత్సవాల్లో తరతమ భేదం లేకుండా, ధనిక పేద లేకుండా ఈ వసంత ఋతువులను ఏం జరుపుకోవాలి అంటే ఈ వసంతకాలంలో ఎండలు పెరుగుతూ ఉంటాయి. ఈ ఎండలు పెరిగినప్పుడు ఏంటంటే ఈ కళ్యాణం అయిపోయిన తర్వాత ఏంటంటే వడపప్పు పానకం ఇస్తారు చలివిడిని. దానివల్ల ఏంటంటే వేడి చేయకుండా ఉంటుందన్నమాట, చలవ చేస్తుందన్నమాట. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ప్రకృతికి సంబంధించినటువంటి పండుగల్లో ఈ వసంత ఋతువులోనే వస్తుంది ఈ యొక్క సీతారాముల యొక్క కళ్యాణం. అందుకోసం ఏంటంటే మనం ఏం చేసామంటే మన రాముడు అటువంటి అలాంటి వాడు కాదు. మన రాముడు ఎటువంటి వాడు ఏంటంటే ఒక మాటకి కట్టుబడితే అంటే అంటే రాముడు మంచి బాలుడు అంటారు చూడండి. అంటే ఏంటి? చెప్పిన మాట వినడం, ఒక మాట ఇచ్చినట్టయితే దాన్ని కట్టుబడి ఉండటం, తండ్రి మాటని ఆజ్ఞను పాలించడం. తర్వాత ఏంటంటే పరిపాలనలో వాళ్ళు వీళ్ళు తరతమ భేదం లేకుండా చేయటం. అందుచేయంటే అంచేదే మర్యాద రాముడని పేరు కూడా ఆయనకి. తర్వాత తర్వాత అంటే సౌమ్యుడు ఆయనకి. తర్వాత ఏంటంటే ఆయన ఇప్పుడు మనకి నిజంగా ఆయన క్వాలిటీలో ఒక్కో క్వాలిటీ మనం నేర్చుకున్నట్లయితే తల్లిదండ్రులను గౌరవించాలి అనే ఒక ఒక్క కాన్సెప్ట్ ఒకటే నేర్చుకున్నట్లయితే తల్లిదండ్రులని ప్రకృతి మన ఎదురుగుండా ఉన్న ప్రత్యక్ష దైవాలుగా మనం చూసినట్లయితే నిజంగా మనకి ఏంటంటే ఈ యొక్క వృద్ధాశ్రమాలు అనేవి ఉండవు. ఒక్క కాన్సెప్ట్ చాలు, పెద్దలను గౌరవించడం, తర్వాత ఏంటంటే తల్లిదండ్రులను జాగ్రత్తగా ప్రత్యక్ష దైవాలుగా చూడడం, ఈ ఒక్క కాన్సెప్ట్ చాలు. అదే ధర్మం. మన ధర్మం మన ధర్మం మనం కాపాడుకున్నట్లయితే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుందన్నమాట. అంటే మనం ఏంటంటే మనం వృద్ధాశ్రమాల్లో ఉండడం వల్ల ఏంటంటే మనకి మన తల్లిదండ్రుల యొక్క మనసుల్ని చిచ్చు పెట్టినట్టే ఎక్కువ. అంటే ఏంటి ఇవన్నీ కూడా ఏంటంటే అంటే రామశబ్దం అంటే మనం ఇంకొక విషయం చెప్పాలి. రాముడు అనగానే ఏంటంటే ఆ విగ్రహం చూడేటప్పటికి ఏంటంటే ఒక రకమైన అంటే ఆకర్షణ కలిగిన ఉంటుందన్నమాట. ఎందుకు ఆకర్షణ ఏంటంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది ఎలా ఉంటుంది అంటే సత్యమే మాట్లాడడం, ధర్మం మాట్లాడడం, ఇచ్చిన మాట కట్టుబడడం. ఒక మాట అన్నట్లయితే ఆ మాట కట్టుబడి ఉంటాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఇవాళ మాట అంటాం, అబ్బే నేను ఎక్కడన్నా రా నేను ఇస్తాను అనలేదే, అబ్బే అదే నేను నువ్వు తప్పుగా విన్నావు అంటాం. అంటే వెంటనే అబద్ధం ఆడేస్తాం. అంటే సత్యవాక్ పరిపాలకుడైన అంటే ఆయన చూసిన ఏంటంటే క్వాలిటీస్ పిల్ల చిన్నతనం నుంచి కూడా మనం have to groom them. అది పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ.
ఆ పేరె ఇప్పుడు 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 పేరెంట్స్ నేను అబ్జర్వ్ చేస్తాను చాలామంది, ఏ పర్వాలేదురా, ఒక్కోసారి అవసరమైన అబద్ధం ఆడరా, ఏం పర్వాలేదురా, అంత నిజాలేం చెప్పక్కర్లేదు అంటే ఏంటి, ఈ మనం చిన్నప్పటి నుంచి ట్రైన్ చేయడాన్ని బట్టి ఉంటుంది. అంటే గురువులు గౌరవించాలి, గురువుల మాట వినాలి, సత్య అంటే పెద్దల మాట వినాలి, ఈ ఇచ్చిన మాట తప్పకూడదు, సత్యం, ధర్మం, న్యాయం, సమత, అందరూ సమత. చూడండి, ఆయన సీతలో ఉన్నటువంటి లంకనిలో ఉన్నటువంటి సీతను తీసుకురావడానికి వానరుల యొక్క సేవ తీసుకున్నాడు. ఉడత కూడా సహాయం చేస్తుంది. ఉడతా భక్తి అంటారు చూసారా? అంటే ఏంటి, రాములోరు పెళ్ళికి అందరూ పెద్దలే. రాముడి యొక్క సద్గుణాలు త్రిగుణాత్మకుడు, మాట త్రిగుణాలని జయించిన వాడు. రజస్సు గుణము, తమస్సు, తర్వాత ఏంటంటే రాక్షసులను జయించాడు. తర్వాత ఏంటంటే సత్వగుణం కలిగి ఉండి అతను ఏం చేయంటే సీతాదేవిని చేపట్టాడు. అంటే భార్య పట్ల ఎలా ఉండాలి, ఏకపత్ని వ్రతం ఆయన చూసి నేర్చుకోవచ్చు అంటే ఏకపత్ని. ఇప్పుడు ఏంటంటే పక్కన భార్య ఉండగానే ఇంకొక పక్క వాళ్ళని చూసి మనసు కలిగిన వాళ్ళు ఉంటారు. అది మనం అంటే అంటే మనం చెప్పుకోవడం కాదు, ఈ రామతత్వం చెప్పుకోవడం కాదు. రామతత్వంలో ఒక్క లక్షణం మనం మనం ఫాలో అయినట్లయితే ఒక్కటి ఒక్కటే ఒక్కటి కాబట్టి ఒకటి అది మనం చూసుకున్నట్లయితే దట్ పెద్దలను గౌరవించడం, లేకపోతే పేరెంట్స్ని గౌరవించడం, అన్నీ అక్కర్లేదు, అన్నీ మనం చేస్తే అసలు ఆయనే చెప్పాడు, రాముడు నేను దేవుడు కాదని అన్నాడు. అంటే మన నీ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి మనం దేవుడిని అంటున్నాం. అంటే మంచి వ్యక్తిత్వం కలిగి ఉన్న ఎవరైనా సరే మనం ఏం చేస్తాడు, ఆయన దేవుడు రా బాబు అంటాడు. ఇంకేంటే ఆయన ఆపదలో ఉన్న వాడిని కూడా కరుణిస్తాడు, ఆయన క్షమిస్తాడు. క్షమాగుణం ఉండాలి అన్నిటికంటే కూడా. ఇవన్నీ గుణాలు మంచి గుణాలు ఉన్నట్లయితే మరి నిజంగా శ్రీరాముడి యొక్క అంటే మనం రామ శ్రీరామ్ మరి ఇంకోటి ఆధ్యాత్మికంగా మనం చెప్తున్నాం. మన యొక్క జన్మ ఎత్తిన తర్వాత ఒక మన మనకి మనం ఏం చేస్తామంటే కా అర్ధకామ మోక్షాలు అంటాం మనం. ఈ మోక్షప్రదాయమైంది అంటే రామరక్షా స్తోత్రం. అన్నీ అక్కర్లేదండి. నేను ధార్మిక విషయాల్లో బీజేపీలో కో కన్వీనర్గా ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. ఈ ధార్మికంగా మనం ఆలోచించాలంటే ఎవరికీ చెడు తలంపు చేయకు, ఎవరికీ అన్యాయం చేయకు, అది నీ ధర్మం. ఎవరైనా ఆపదలో ఉన్నట్లయితే కొద్దిగా నువ్వు సహాయపడు, ఎవరికైనా సరే అవసరమైనట్లయితే కొద్దిగా సహాయపడు, లేదా సహాయం చేయలేకపోతే మెన్నుకుండు, వాడి వాడు బతుకు వాడు బతకని, నువ్వు సంతోషంగా ఉండు, ఎదుటివాడు సంతోషంగా ఉండు. సహాయ అంటే సమాజ సేవలో చేయి. ఎవరైనా ఆర్తులు ఉన్నట్లయితే, ఎవరైనా కష్టాలు ఉన్నట్లయితే యువత వాళ్ళకి కాస్త ఒక హెల్పింగ్ హ్యాండ్ ఇయ్యి. పెద్దల్ని గౌరవించుతాం, మనం చూసి పెద్దల్ని మనం చూసి పిల్లలు కూడా గౌరవిస్తారు బట్ పెద్ద. అందుకోసం ఏంటంటే మనం ఇవన్నీ విషయాలు ఇవన్నీ మీకు తెలియవనే కాదు, ఎవరికి నేను కొత్త విషయాలు ఏం చెప్పటం లేదు, నేను ఆచరించి మాత్రం మీకు చెప్తున్నాను. నా తల్లిదండ్రులు నేను గౌరవించాను, అలాగే నేను వృద్ధులు ఇప్పటికీ కూడా గౌరవిస్తాను. నిన్నే వృద్ధాశ్రమానికి కూడా వెళ్ళాం. అక్కడ ఒకళ్ళ పుచ్చు పుట్టినరోజు వాళ్ళ నాన్నగారు శరణైనట్లయితే వాళ్ళకి మా సార్ వృద్ధాశ్రమంలో పండ్లు పంపిస్తాను సార్, అందరికీ పండ్లు పంచి పెడతాను సార్, బిస్కెట్ అన్నాడు. వెరీ గుడ్. మంచి చేసేవాడిని ఎవరినైనా సరే నేను గౌరవిస్తాను. మంచి చేసేవాళ్ళు నా యొక్క అది సత్సంగం. మంచి ఆలోచన, మంచి ప్రవర్తన, మంచి మనస్సు కలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు సత్సంగులు. ఈ సత్సంగాన్ని ఇది సమాజ అటువంటి సమాజాన్ని కావాలి. అంటే రాముడు లాంటి ప్రతివాడు రాముడు అవ్వాలి. ప్రతివాడు రాముడు అంటే క్వాలిటీస్ మనం నేర్చుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ శ్రీరామనవమికి నిజంగా మనం రాముల వారికి మనం నమస్కరించి అంటే ఏంటి ఏం చేయాలి అంటే ఇవన్నీ ఏం చేయాలి అంటే మన బుద్ధి, మన మనస్సు, మన యొక్క ఆలోచనలు మారాలి. అంటే మన బుద్ధిని మనం మార్చు స్వామి, నీ వైపుకి మళ్ళించు స్వామి, నాకు మోక్షం ప్రసాదించు స్వామి అని మనం వేడుకోవాలి. మరి అందరూ వేడుకుందామా? మరి ఇవన్నీ కూడా మీ ఆలోచనలన్నీ కూడా మంచి మీ ఈ సంకల్ప లక్ష్య సాధనకి పట్టు పట్టుదలని కుమరాకుల్లా మీరు పోరాడాలి, మీరు అనుకున్నవి సాధించాలి. ఆ శ్రీరాముడు దయ మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ నేను సెలవు. జై శ్రీరామ్. మీ డాక్టర్ చాగంటి నరసింహారావు, రాజమండ్రి, ధార్మిక సెల్, బీజేపీ.